ఫ్యాటీ లివర్ తొంభై ఆరు మందికి సాఫ్ట్వేర్ ఇంజనీర్లను సర్వే చేస్తే నూటికి తొంభై ఆరు మందికి ఫ్యాటీ లివర్ ఉంది అందరూ గూగులు టొకొ కొట్ట కొట్ట చూడడమే అందరికీ ఫ్యాటీ లివర్ ఫ్యాటీ లివర్ పోవాలంటే మీరు చేయాల్సింది ఇంతే సింపుల్గా ఊదల అంబలి తాగండి ఆ సూక్ష్మజీవులు మీ లివర్ని రెడీ చేస్తాయి ఆరు వారాలు అంబలి రోజూ తాగాల అంబల్లో మసాలా వేసుకోవచ్చా కలుపుకోవచ్చా బాబు అవన్నీ తర్వాత చేద్దురు ఒక్క లోట అంబలి తాగండి రానాను జస్ట్ ఒక గ్లాస్ అంతే నేను అడిగేది భోజనం చేయండి నేనే వద్దనట్లేదు సిరిధాన్యాలతో అద్భుతమైన వంటలు చేసుకుని తినండి అండ్ సిరిధాన్యాలతో ఓవర్ ఈటింగ్ లేదు కొన్ని రోజుల తర్వాత మీరు అంతకంటే ఎక్కువ తినలేరు ఎందుకంటే అందులో ఉన్న కార్బోహైడ్రేట్ మొత్తాన్ని బర్న్ చేసి మైట్రోకాండ్రీ ఎనర్జీ తయారయ్యేదానికి మీరు వద్దన్న ఈ అంబలి తయారు చేస్తుంది అంటే మీరు పొద్దున అంబలి తాగి నాలుగు ఇడ్లీలు తిన్నారంటే మీకు ఇంకా సాయంకాలం రాత్రి వరకు ఆకలి కాదు అబ్బో నాకు ఆకలి కావట్లేదు సార్ జీర్ణమే కావట్లేదు అనుకుంటున్నారు ఎనర్జీకి ఒక్క నయా పైసా తక్కువ రాదు అతి సామాన్యునికి పేదవాడికి కూడా వీలవ్వటం మీరు ఈ సిరిధాన్యాన్ని ఎక్కడ పడితే అక్కడ నాలుగు వానలు వస్తే చాలు పర్ కిలో అరికలైతే నూట యాభై లీటర్లే చాలు మిగిలిన దానికి మూడు వందల లీటర్లు అంతే ఒక పంటకి ఒక కేజీ పండించాలంటే అరికలు నాలుగు నెలల పంట కొర్రలు మూడు నెలల పంట సామలు మూడు నెలలు ఊదలు మూడు నెలలు అండు కొర్రలు డెబ్బై రోజులు అంటే తొంభై పర్సెంట్ భూభాగంలో ఎక్కడ పడితే అక్కడ ఎవరు కావాలన్నా ఎప్పుడు కావాలన్నా ఎంత కావాలన్నా పెంచుకునేదానికి వీలైన ధాన్యాలు ఒక్కటే ఇంకేమీ లేదు ప్రపంచంలో సో ఆ మైటోకాండ్రియాని ప్రొటెక్ట్ చేయాలంటే ఏం కావాలి మీకు ఇందులో ఉన్న సూక్ష్మజీవుల మరియు పీచు పదార్థం ఆ కాంబినేషన్ వల్లనే మీ మైటోకాండ్రియా ఆ రోజుకి ఆ రోజు శుద్ధం అవుతుంది అందులో అద్భుతం కొర్రలు మీ శ్వాసకోశాలని నరనాడుల్ని శుద్ధం చేస్తారు ప్రతి ప్రోటోకాల్లోనూ ఆయా రోగానికి సంబంధించి కొన్నిసార్లు ఎక్కువ తినండి కొన్నిసార్లు తక్కువ తినండి అని చెప్పి ఉంటారు ఈ పట్టి ఎలా తయారు చేశాము వైజ్ఞానికంగాని మీకు విషయం వివ సో ఇందులో మీరు అడిగిన ప్రతి రోగము పట్టి చేశాను మీరు ఆ ప్రోటోకాల్ చూసి దాన్ని వాడటం అంతే ప్రతిరోజు ఒక పూటైనా అంబలి తాగండి మినిమమ్ మీకు రోగం చాలా ఎక్కువ ఉందంటే మూడు ఫుట్ల అంబలి తాగి మూడు ఫుట్ల మళ్ళా భోంచేయండి ఒక ఆరు వారాల నుంచి రెండు నెలలు చేస్తే మీరే రెండు ఫుట్ల చాలరా బాబు అంటారు ఇవన్నీ చేస్తే ఆ రక్త చాలనం దానికి తోడు కల్మషాలని బయటికి వేసే గుణం చాలా అద్భుతంగా తయారవుతుంది